అసలు వార్త ఏంటి వీడు చదివే వార్త ఏంటి అసలు వార్తల్ని వీడు ఎలా తారుమారు చేస్తాడో చూడండి ఈ రాష్ట్రంలో చైతన్య రావాలి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి చేతులు తీసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అందరికీ తెలియజేస్తున్నా ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాగేడమే అసలు వార్త ఏంటి వైఎస్ జగన్ హయాంలో చేసిన అప్పు రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల ఎనబై మూడు కోట్లు మాత్రమేనని ప్రకటించారు కార్పొరేషన్ల ద్వారా గత ఐదేళ్లలో లక్ష తొమ్మిది పేల రెండు వందల పదిహేడు కోట్ల అప్పు చేసినట్లు తెలిపారు గత ఐదేళ్లలో తెచ్చిన అప్పు మొత్తం కలిపి మూడు లక్షల డెబ్బై వేల తొమ్మిది వందల కోట్లు అన్నారు ఇందులో కూడా గత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి అప్పులు కూడా ఇందులో కలిపారు సో అది కూడా మినహాయిస్తే దాదాపుగా మూడు లక్షల ముప్పై వేల నుండి ముప్పై ఐదు పేల కోట్ల రూపాయలకు మించి అప్పు ఉండదు